చట్టాలపై అవగాహనతోనే సురక్షిత సమాజం ఏర్పడుతుందని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఎలగందుల తెలంగాణ మోడల్ స్కూల్లో నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సులో విద్యార్థులకు మత్తు పదార్థాల దుష్ప్రభావాలు, సైబర్ నేరాలు, పౌర హక్కులు, బాధ్యతలపై అవగాహన కల్పించారు. డ్రగ్స్, ఆన్లైన్ మోసాలు, మానసిక ఒత్తిడిపై జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తూ ఉచిత న్యాయ సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ సభ్యులు, న్యాయవాదులు పెరుక రంగయ్య పటేల్, చిట్టి చంద్రప్రకాష్ రెడ్డి, ఏ కిరణ్ కుమార్, పాఠశాల ప్రిన్సిపల్ కొడిమ్యాల శ్రీనివాస్, ప్యానెల్ న్యాయవాదులు Keerthi Sridhar, Bojja Srilakshmi, Ashwini, S Praveen Kumar, A Venkatesh, K Anand, Bhaskar, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. సదస్సు తమకు ఎంతో జ్ఞానాన్ని అందించిందని విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమానంతరం అవగాహన కరపత్రాలను పంపిణీ చేశారు.